శ్రీ సన్నపు మాధవరాజుల స్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ ఆర్మీ బుల్స్ సాకే పృథ్వీరాజు గారు, కృష్ణాపురం గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. నిన్నటి రోజున ఆరు పళ్ళ విభాగంలో పాల్గొని ఇవాళ నాలుగు పళ్ళ విభాగాన్ని ప్రదర్శనకు వచ్చాయి. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఎస్ఎస్ ఆర్మీ బుల్స్ సాకే పృథ్వీరాజు గారు, కృష్ణాపురం గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ! ఆహాహా!
నాలుగు రౌండ్ల కల్లా కొంచెం లాగు తగ్గుతుంది. ఒక్కటే ఒకటి అయితే. Suresh golden.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పదహైదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. ఆ! ఆహాహాహాహా! అపార్ట్మెంట్ లేకుండా వస్తే అకేషన్ చూడను, లొకేషన్ చూడను. ఆహా! ఆ! కీర్తిశేషులు కురవ లక్ష్మణ గారి కుమారుడు కురవ నరసింహులు గారి యొక్క కార్యక్రమానికి బండ ఇచ్చిన దాత. ఆ! ఆహాహాహా!
గ్రూప్లో షేర్ చేయి. ఇక్కడ ఇట్లా పెట్టు. బహుమతులు ఇచ్చారు.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. మొదటి స్థానానికి ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి మిత్రమా. ఆహాహా! ఆహాహాహా! ఎస్ఎస్ ఆర్మీ బుల్స్ సాకే పృథ్వీరాజు గారు, కృష్ణాపురం గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ! ఆహాహాహాహా! ఆ! నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. ఇరవై సెకండ్ల ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి.
మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. సన్నప మాధవరాజుల స్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ ఆర్మీ బుల్స్ సాకే పృథ్వీరాజు గారు, కృష్ణాపురం గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహాహా.
రెడ్ రెడ్ వస్తుంది, గ్రీన్ వస్తుంది, ఎల్లో వస్తుంది, బ్లూ వస్తుంది.
అవులే
బ్లూ వచ్చినప్పుడు టూ లైన్ ఉంటుంది.
అవులే.
పేరకపోయింది దుమ్ము.
ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పదిహేడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. ఆహాహాహా. మూతి మీద మొలిచిన పది బొచ్చే మీసం కాదురా బచ్చా. ఆహాహాహా.
మొత్తం దీనికే ఉంది, మొత్తం దీనికే ఉంది.
నాలుగేళ్ళు ఉంది, నాలుగేళ్ళు.
నాలుగేళ్ళు ఎంత ఎంత అవ్వాలి? ఉల్లిగడ్డ తొక్కు
జనాలు కేకలేలు సప్పగా ఉన్నారు. శివాంజనేయ స్వామి సన్నిధిలో పెట్రోల్ లేకపోయినా మంట మండలా.
వాడు తొందర వేస్తలేడు, వాడు పడతలేడు.
ఇప్పుడు కోర్టులో ప్రదర్శిస్తున్నటువంటి జత లాస్ట్ జత ఎస్ఎస్ బుల్స్ అన్న.
ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఇరవై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఇరవై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహాహాహా. కేకలు కేరింతలు. ఆహాహా. ఏ నీకు కావలసింది నేను, నాతో పెట్టుకో. పది సార్లు రా, పది పది పెంచుకుంటున్నా నేను రెడీ. ఆహాహా. పరడలా చివరి సెకండ్ వరకు. ఆహాహా.
నాలుగు లాస్ట్ ఉన్నాయి, నూటికే అతనిగా ఉంది. రెండు పళ్ళులో అతనికి ఉండాలంటే ఎంత అలక అయిపోయింది గ్రేడ్ అది.
అవతల్ది ఆరు ఉందా?
అట్లలే, ఇవి నాలుగు పళ్ళుల్లో ముదురు అనమాట. నెక్స్ట్ ఆరుకు వస్తాయి.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత ఏడవ రౌండ్లో
ఏమొస్తుంది?
చెప్పమంటారా? ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. కానీ జనాలు మాత్రం కేకలేలేస్తా మంట ముట్టాలా శివాంజనేయ స్వామి సన్నిధిలో. ఆహాహాహాహా ఐలమ్మైలహా ఆహా.
ఎద్దులలో ఇచ్చినట్టు పోతూనే అట్టే పోతాయి మధ్యలో పెరుగు లేకుండా.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల పది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. పది సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. ఆ ఆహాహాహాహా కేకలు కేరింతలు.
నేనా నేనా
ఈ చీమలో ఏ ఒక్కడు కత్తి పట్టకూడదని నేను ఒక్కడినే కత్తి పట్టా. నాది పెత్తనం కోసమో కాదు, పరపతి కోసమో కాదు, ముందు తరాలకు నాకిచ్చిన బాధ్యత. చీమ మీద ఎఫెక్షన్ వీర నరసింహారెడ్డి పుట్టింది పొడిచర్ల, చదివింది అనంతపూర్, రోలింగ్ కర్నూలు.
లాస్ట్ వచ్చేది ఫుల్ ఊపుతున్నాడు యాంకర్.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఐదు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. కొడితేనే ఇలా ఉంటే ఊరు నాది, జనం నా వాళ్ళు, వాళ్ళ సమస్య నాదని కొట్టాలంటే పది నీ యొక్క పది తారాల వంశంలో మగ బిడ్డ పుట్టాలంటేనే భయపడతాడు. ఆ ఆహాహాహా. ఆ అబ్బబ్బబ్బబ్బ.
మంచితేనే మాట చెప్తారు అది.
ఆ ఆహాహాహాహాహా.
ఇవి నాలుగులో ఉంటే నిన్న ఆరులో ఏడో స్థానం కొట్టుకొచ్చినాయి. ఏడు
పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి.
దీనికన్నా ఒక నాలుగు క్వింటాలు మూడు క్వింటాలు ఎక్కువ ఉంటుంది ఆరు పళ్ళది.
ఇది ఎంత ఉంటుంది?
దాన్ని దాన్ని ఇలా ఏడో భాగం.
ఎన్ని క్వింటాలు ఉంటుంది ఇది?
ఇది తొమ్మిది ఉందట.
తొమ్మిది. అది పన్నెండు ఉంటుంది, పదమూడు ఉంటుంది.
అది పద్నాలుగు అని ఉంటుంది, పదహైదు అని ఉంటుంది. ఏ పద్ పన్నెండు.
నాలుగు పళ్ళ విభాగానికి బండ ఇచ్చిన దాత కీర్తి శేషులు కురువ లక్ష్మణ గారి కుమారుడు కురువ నరసింహులు గారు. సమయం ఐదు నిమిషాలు. చివరి జతగా పోటీలో ఉన్నాయి.
అన్న రోజు మినిమం వెయ్యి రూపాయలు ఖర్చు పెట్టి మేపిటారన్న. వాళ్ళకి పందెం రావాలని పేరు రావాలని కొడతారు కానీ వాళ్ళకి ఎద్దులను కొట్టాలని మాత్రం ఉండదు. వాళ్ళకు కూడా కొట్టాలని కాయస్ అయితే ఉండదన్న, పోనప్పుడే కొడతారు వాటిని. కొట్టద్దని పెట్టు మళ్ళీ కొట్టద్దని కొట్టద్దని పెట్టు.
పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత పదకొండవ రౌండ్లో చెప్పమంటారా, నీకు కరెంటు పట్టు, నాకు జనరేటర్ కట్టు. పది సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఆహాహాహా, నీకు నరుకుతూ పోతుంటే అలుపొస్తుందేమో, నాకు శివాంజనేయ స్వామి సన్నిధిలో ఊపొస్తుంది. ఆహా, వచ్చే రౌండ్ పన్నెండవ రౌండ్. ఆహాహాహా, జనాలు కేకలతో చేరుకెళ్ళిపోతాయి. కేకలు కేరింతలు. సమయం మీకు మూడు నిమిషాలు. పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాలు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మీరు రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు అత్తగారింటికి వెళ్ళాలా, ఇటు పుట్టింటికి రావాలా. తిరిగి యాభై ఆరు అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. ఆ ఒక్క చెప్పు.
ఎస్ఎస్
వెళ్ళే రౌండ్ పదమూడవ రౌండ్.
ఎస్ఎస్ బుల్స్ అన్న ఇవి.
పోరాడాలా చివరి సెకండ్ వరకు. శివాంజనేయ స్వామి భక్తాదులారా, కేకలు రావాలా? సమయం రెండు నిమిషాలు.
ఇప్పుడు లైవ్లో వాయిలాల నాలుపల్ల విభాగం పద్దెనిమిది జతగా ప్రదర్శిస్తున్నటువంటి జత్ బుల్స్, ఎస్ఎస్ బుల్స్.
స్పీకర్
స్పీకర్ మనం మాట్లాడేది వినపడుతుంది వాళ్ళకి అన్ని. యాభై రెండు మంది చూస్తున్నారు, దీన్నే ఎక్కువ చూస్తున్నారు.
లైవ్
యాదని
నవీన్
ఎప్పుడైనా
ఇప్పుడు ఇంటికాడ
ఏడ చూపిస్తుంది? యాభై రెండు, లేదు, యాభై రెండు యాభై నాలుగు యాభై నాలుగు ఇది ఒక్కదాన్ని. అయ్యి అయ్యి ఒకటి సెకండ్ ఫస్ట్ కంపల్సరీ కొట్టాలి, సెకండ్ కొట్టాలి కొట్టాలి. ఎడి జనాలు కేరింతలు
సమయం మీకు ఒక్క నిమిషం ఉన్నది.
పోవాలి పోవాలి వాళ్ళకి.
ఈ జతకు కన్సలేషన్ బహుమతి రెండు వేల రూపాయలు. అంటే మొదటి జతను క్రాస్ చేస్తే నాలుగు వేల ఐదు వందల నలభై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగితే అన్న కర్ర తీసుకో, కర్ర తొందరగా కర్ర. వెంకటాపురం కురువ చిన్న భీమన్న గారు రెండు వేల రూపాయల కన్సలేషన్ బహుమతి. ఫస్ట్ పడితే నలభై సెకండ్లు. పద్నాలుగు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు. ఈ రౌండ్లో యాభై ఆరు అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. సమయం ఇరవై సెకండ్లు.
అయిపోయి అయిపోయి లాస్ట్. సరే సర్లే బాబాయ్, సరే సర్లే బాబాయ్. సెకండ్ సెకండా సర్లే.
చెప్పాలి కాదు కాదు
వస్తాడు వస్తాడు.
SS bulls.
ఎక్కడ మంచిగా పోతారు?
శ్రీ సనప మాధవరాజుల స్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ ఆర్మీ బుల్స్ సాకే పృథ్వీరాజు గారు, కృష్ణాపురం గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత లాగిన దూరం నాలుగు వేల మూడు వందల పన్నెండు అడుగుల మూడు ఇంచుల దూరాన్ని లాగి రెండో బహుమతి సాధించిన గట్టిగా క్లాప్స్ కొట్టాలి ఒకసారి మరి.